Parvathipuram Manyam జిల్లా కొమరాడ మండలంలోని గంగరేగువలసలో కందులపాటి హరిబాబు అనే రైతు ఏడు ఎకరాల్లో బొప్పాయి, జామ, పోక చెక్క పండిస్తున్నారు. పదిహేను రోజులుగా తోటలోకి పెద్ద సంఖ్యలో నత్తలు వరుస పెట్టి వచ్చి నాలుగు ఎకరాల మేర పంటలను తినేశాయి. అంతేకాకుండా ఐదు వేల టమాటా మొక్కలను కూడా తిన్నాయి. నత్తలు వందల సంఖ్యలో వచ్చి మొత్తం తినేస్తున్నాయని రైతు సాయిబాబు వాపోతున్నారు.
ఈ మార్గం అసలు ఏంటంటే చూడండి, ఏం చూడదు, ఆయన చూశారు. మేము ఇదిగో వ్యవసాయం సర్టిఫికేట్ చేస్తాం. ఇదిగోండి, ఈ వరిచేల్లో పక్షులు స్థావరాలు పెట్టేమండి.
ఉన్నాయి.
ఒక రకంగా రెండోది ఏంటి, తయారైన కాయని ఎక్కడున్నా ధ్వంసం చేస్తున్నది,
మాకు పంటలని నాశనం చేస్తున్నాయి.
మీరు శాస్త్రవేత్తలకు అడిగారు కదా,
మార్కెట్కి పనికి రాకుండా చేసేస్తున్నాం.
మేము శాస్త్రవేత్తలకు అడిగాం కానీ వాళ్ళు ఉప్పు చల్లమని సలహా ఇచ్చారు.
ఇది ఎక్కడి నుంచి వచ్చినా అది ఎక్కడ మాకు అర్థమవుతుంది.
ఉప్పు చల్లితే మా పంటలు పోతాయి కదండి.
మేము వ్యవసాయ అధికారులను అడిగితే సాల్ట్ అయి చల్లమంటున్నారు. సాల్ట్ ఎక్కడ చల్లుతాం? మొత్తం భూమి అంత సాల్ట్ చల్లాలి. నేను ఇప్పుడు నా ఎకరం చల్లాలంటే ఒక రెండు మూడు క్వింటాలు ఐదు క్వింటాలు చల్లాలి. చల్లిన భూమి పాడైపోద్దనే ఉద్దేశంలో దీనికి మనుషులతో ఏరిన మనుషులతో ఏరిన ఫలితం లేకపోతుందండి. దీనికి ప్రభుత్వం ఏమో మరి ఎక్కడి నుంచి వచ్చినాయో ఎలాగొచ్చినాయో.
మీ తోటకైనా ఇంకా చుట్టుపక్కల ఇంకెక్కడ ఉంది?
చుట్టుపక్కల వచ్చినాయండి, మా తోటలకు వచ్చినాయండి.
ఈ బొప్పాయి బొప్పాయికా?
జామ తోటకి, మందార.
మీ పేరు మీ ఊరి పేరు చెప్పి మీరు ఏ పంట వేసారో, ఎందుకు నష్టం వస్తుంది, శాస్త్రవేత్తలు అడిగితే ఏమన్నారు?
ఇలా పోగులు పెట్టి అందులో సాల్ట్ వేసి ఉంచామండి.
ఏ నువ్వు లోగో తీరా మనిషి సెల్లోటి లోగో ఒకటి ఇంక బొక్కలు తీయ.
ఎప్పుడు లేదండి గతంలో ఏనుగులు వచ్చినా కళ్ళు ఏదో మూల నుంచి వెళ్ళిపోయింది
మొన్నటి రోజు
తీసేమండి. మేము పరసాయం కోసుకోవాలి పోతాయి, ఏంటో
దీనికి దీనికి మందు వేయట్లేదు.
మందు వేయట్లేదండి, ఉప్పు వేయమంటున్నారు వాళ్ళు అడుగుతుంటే.
అర్థమవుతుంది
ఉప్పు అయితే చోటు పారిపోతుంది ఇది.
రూపాయి మరి పంట లేదు.
మరి అదే కదండి, అదే జామకాయలు ఎలా తినా నిజం.
ఇంకా అక్కడ ఇక్కడ అని కాదండి, ఎక్కడ మడితే అక్కడ ఏదో శ్రీకృష్ణుడు ఎన్నన్ను లేదు అందు లేదు.
మీరు ఒకసారి గురుగారు రెండు ఏరండి కొద్దిగా రెండు ఏర్స్ పెట్టండి.
ఇది చచ్చిపోను కదా, చనిపోయి కదా, కింద పడి పర్లేదు.
ఎక్కడ
ఏంటండి
ఆగు ఆగు ఆగు. అదే.
గురుగారు చెప్పండి ఏరింగ్స్.
చంద్ర రాలేదా? వచ్చారా? భోజనం అవలేదా? పాటు చేసి వెళ్ళిపోయామండి.
మేము ఎనిమిది ఎకరాల జామ తోట వేసాము, ఒక మూడు ఎకరాల ఇది అరటి తోట వేసాము.
ఇది మా పంటలో ఎన్ని రకాల పంటలు ఉన్నాయి, అన్ని రకాల పంటలను పీడించి మొత్తం సర్వనాశనం చేస్తున్నాయి. వచ్చే పూతను తినేస్తున్నాయి, తయారైన పంటలు తినేస్తున్నాయండి.
ఏ తోటకి వేసినా కానీ ఈ నత్తలు అనేది చాలా.
మరి దీనికి ఏం పంటలు తినేస్తున్నాయండి, వచ్చిన చిగురు తినేస్తున్నాయండి.
ఎనిమిది ఎకరాలు ఉంది. అవతలకి వెళ్ళాలి.
ఎప్పుడు మీకు తెలిసింది ఇలా నత్తలు పట్టాను?
చెప్తాను, ఏప్రిల్ దాకా బాగానే మా వ్యవసాయం.
వచ్చారు.
మే నెల, జూన్ నెల, ఏప్రిల్ మే నెల దాకా బాగుందండి. మే జూన్ ఏం చేయాలో అర్థమవుతుంది రైతులండి.
గురుగారు వస్తాం అయితే సుధీర్.
అంత ఎంత లాస్ అండి ఇది?
ఇక పంట నాలుగు మిశ్రమ పంటలు, మిశ్రమ పంటలని ఈ బొప్పాయి, జామ, ఒక్క సాగు చేసామండి.
పదిహేను సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం కానీ ఎప్పుడు ఇటువంటి నత్తగొల్లలు కానీ ఏటి కానీ లేవు. ఈ సంవత్సరమే ఉధృతిగా గత సంవత్సరం నుంచి ఉధృతిగా ఉన్నాయి.
మే నెల దాకా చాలా బాగా వచ్చింది మా తోట అండి. జూన్ నెల వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత ఇదిగో రండి రండి తినేస్తున్నాయి.
జామ
అక్కడే కదా.
నా వీడియో రానుకు రానుకు అయితే తప్పు ముందుకు వెళ్ళొస్తాను.
ఇప్పుడు రెండు ఎకరాలండి, ఇది ఎకరం చేనండి.
వడ్డీలకు కూడా వచ్చాయండి.
వర్షాలు వచ్చేస్తుంది మనకి, ఇదే అనుభవం
వడ్డీలు కూడా ఉన్నాయి.
కనపడుతుంది. మీకు ఎక్కడైనా చూశారండి
అలా కాదు, క్లారిటీ వస్తుంది. ఒకసారి అవుద్దు చూద్దాం.
ఈ వైపరీత్యం? ఎక్కడైనా చూశారు మీరండి?
బ్లర్ వస్తుంది.
ఏం రాదు, రాదండి.
అవును.
జిల్లా కొమరాడ మండలం గంగరాయవలస గ్రామం అండి. నా పేరు కందులపాటి సాయిబాబు. మేము ఇక్కడ ముప్పై సంవత్సరాల మట్టి వ్యవసాయం చేస్తున్నామండి. అనేకమైన పంటలు పండించుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మేము మాకు ఎనిమిది ఎకరాల ల్యాండ్ ఉందండి. ఇక్కడ ఎనిమిది ఎకరాల ల్యాండ్లో జామ, ఒక్క వేసామండి. ఈ ఎకరంలో ఐదు మిశ్రమ పంటల కింద ఐదు పంటలు సాగు చేసామండి. ఏమిటంటే ఒకటి బొప్పాయి, ఒక్క, జామ, చామంతి ఇలా వేసామండి. మాకు మే నెల దాకా చాలా బాగుందండి మా వ్యవసాయం అంతను. జూన్ నెలలో వర్షాలు పడిన తర్వాత ఈ నత్తలు అనేవి ప్రవేశించండి. ఈ వచ్చిన పూతను తినేస్తున్నాయి, తయారైన కాయను కూడా తినేస్తున్నాయండి. ఈ వ్యాపారస్తులు ఎవడు మా దగ్గర ఒక కాయ కొనట్లేదండి. వచ్చిన పంట అంతా భూమి పాలు అయిపోతుంది. గతంలో మాకు ఏను పురుగులు పిడతలు వస్తే మేము మందులు కొట్టుకుంటే కంట్రోల్లోకి వచ్చి తెచ్చేయండి. ఏనుగులు వస్తే ఏదో పక్కన మూలన ఏదో తిరిగి వెళ్ళిపోయే తల్లి, మాకు ఇంత డ్యామేజ్ రాలేదండి. ఇది వదలని చెట్టు లేదండి. ఎన్ని మొక్కలు మా ఎకరం భూమిలో ఎన్ని మొక్కలు, జామ మొక్క, ఒక్క మొక్కకి, బొప్పాయి మొక్క, అన్ని మొక్కలకి దాపరించిందండి. చూడండి ఏ రకంగా తినేస్తున్నాయో. ఈ పువ్వులు, పిందులు, కాయలు, నత్తలు కూడా తినేది ఈ రకంగా ఇంతంత నత్తలు మరి ఎక్కడి నుంచి వస్తున్నాయో మాకు అర్థమవుతలేదండి. ఇదే ఇలాగే ఉంటే ఈ పరిసర ప్రాంతాల రైతులందరూ గగ్గోలు పెట్టవలసిందండి. ప్రతి పంట వచ్చిన భూమిలోంచి వచ్చిన గింజ మొలక మనం ఒక ఆనప మొక్క పెట్టామనుకోండి, ఆ వచ్చిన మొక్కను తినేస్తున్నాయి. అలాగే రైతుకు ఒక రైతు పత్తి మొక్కలు పెట్టాయండి, మూడు సార్లు వేసాడండి, మూడు సార్లు పత్తి మొక్కలు తినేసినాయండి. ఇలాగే నేను అలాగే ఇప్పుడు ఆల్రెడీ ఒక ఎకరం టమాటా వేసానండి, ఐదు వేల మొక్క, ఐదు వేల మొక్క టమాటా తినే తినేసినాను శుభ్రంగా. ఒక మొక్క లేదండి అందులో, మొక్క రెండున్నర తెచ్చి కొనుక్కొచ్చి నాటేమండి ఒక టమాటా మొక్కలండి. కనుక మేము వ్యవసాయ అధికారులు చెప్తున్నారు, ఏదో సాల్ట్ చల్లమన్నా, సాల్ట్ చల్లితే భూమి పాడడం తప్ప ఈ నత్తలు ఎక్కడ అది మేము చల్లాలండి, భూమి మీద చల్లితే కాదండి. కనుక ఏంటంటే ప్రభుత్వం దీనికి, శాస్త్రవేత్తలు దీనికి సరైన మందులు కనుక్కుని రైతులకి ఏం చేయాలని కోరుకుంటున్నామండి. తగిన నష్టపరిహారం కూడా కావాలని కోరుకుంటున్నాం.